Hi guys, welcome back to the YouTube channel Food of Life. ఈరోజు మన food of life YouTube ఛానల్లో కేరళ స్పెషల్ banana chips అండి. సో కేరళ సైడ్ వెళ్తే మనకి చాలా చోట్ల ఈ banana chips అనేవి దొరుకుతుందండి. వాళ్ళు అక్కడ దీన్ని స్పెషల్గా తింటారు. సో చాలా అంటే చాలా ఈజీ స్టెప్స్తో జస్ట్ ఇన్ 5 మినిట్స్లో చేసేసుకోవచ్చండి ఈ banana chips. సో మీరు తీసుకునే బనానా ఏ బనానా తీసుకోవాలి, ఎలాంటి బనానా ఉంటే చిప్స్ ఎలా వస్తాయి అనేది నేను ఈ వీడియోలో చెప్తానండి. సో ముందు ముందు మన వీడియోలో మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దండి, ఎండ్ వరకు చూడండి. అలాగే పక్కనుండే గంట సింబల్ని కూడా ప్రెస్ చేసేయండి. సో ఇప్పుడు ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనము రెసిపీలోకి అయితే వెళ్ళిపోదామండి. చూడండి, ఇక్కడ ఇలా చాలా అంటే చాలా పచ్చిగా ఉండే బనానాని మనం ఖచ్చితంగా తీసుకోవాలండి. పండిన బనానాని అసలు తీసుకోకూడదండి. పండిన బనానా తీసుకుంటే మాత్రం అది వేరే టేస్ట్ వస్తుంది. సో ఇలా పచ్చిగా ఉండే అరటికాయని మాత్రమే మనం తీసేసుకునేసి చూడండి, ఇక్కడ కొంచెం ఒక లైన్ మాదిరిగా కనిపిస్తుంది కదా గ్రీన్ కలర్లో, దీని దగ్గర మనం ఒక ఘాటు పెట్టుకోవాలండి. చాలా పచ్చిగా ఉంటుంది కాబట్టి దానికి స్కిన్ అనేది రాదండి, చాలా హార్డ్గా ఉంటుంది. సో చాలా గట్టిగా ఉంటుంది కాబట్టి 2-3 చోట్ల మీరు ఇట్లే ఘాట్లు పెట్టేసుకునేసి దీనిపైన ఉండే స్కిన్ మొత్తాన్ని సపరేట్ చేసేసుకోవాలండి. సో ఇలా రెండు బనానాస్ని నేను తీసేసుకునేసి కొంచెం సేపు వాటర్లో నానబెట్టేసిన తర్వాత నేను మీకు చూపిస్తున్నానండి. ఇక్కడ చూడండి, ఇది ఆలు స్లైసర్ అంటారు కదండి, చిప్స్ కోసం మనం చేస్తాం చూడండి సన్న సన్నగా. సో ఇది ఆలు స్లైసర్ మనకి ఈజీగా మార్కెట్లో దొరుకుతుందండి. ఇది ఒకటి మన దగ్గర ఉంటే చాలండి. సో చూడండి, ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసేసుకునేసి బౌల్లోకి నేను ఒక హాఫ్ స్పూన్ అంతా పసుపు యాడ్ చేస్తున్నానండి. సో ఒక హాఫ్ స్పూన్ అంతా పసుపు, ఒక హాఫ్ స్పూన్ అంతా ఉప్పు అండి. సో రెండింటిని మనము వేసేసుకునేసి ఒక హాఫ్ గ్లాస్ అంతా వాటర్తో మనము బాగా స్లర్రీ లాగా మిక్స్ చేసేసుకోవాలండి. సో ఇలా బాగా మిక్స్ చేసేసుకునేసి ఉప్పు మొత్తం కరిగేంత వరకు మనము బాగా మిక్స్ చేసేసుకునేసి దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ కడాయి పెట్టేసుకునేసి ఆయిల్ డీప్ ఫ్రైకి పెట్టేసుకున్నానండి. ఆయిల్ అనేది వేడెక్కింది. ఒక చిప్స్ వేసి నేను చూసాను చూడండి ఆయిల్ వేడెక్కిందా లేదా అని. సో ఇప్పుడు మనము ఆలు స్లేసర్ ఉంటుంది కదండి, దాంతో ఇలా మనము బనానాని పెట్టేసుకునేసి ఇలా చిప్స్ మాదిరిగా చేసేసుకునేసి డైరెక్ట్ ఆయిల్లో వేసి ఫ్రై చేయడమే అండి. సో ఇలా డైరెక్ట్గా మనము ఆయిల్లోనే వేయాలి కానీ ప్లేట్లో వేసేసుకునేసి ప్లేట్ నుండి మనం వేయకూడదండి, ఒకదానికొకటి అంటుకుపోతాయి. ఇలా డైరెక్ట్గా ఆయిల్లో మాత్రమే మనము కడాయిలో వేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, మనం ముందుగానే నానబెట్టి పెట్టుకున్న ఉప్పు ప్లస్ పసుపు వాటర్ ఉంది కదండి, ఒక 2 to 3 spoons వేసేసుకునేసి మళ్ళీ ఒకసారి మనము కలుపుతున్నామండి. సో వేడి వేడి నూనెలో మనము వాటర్ వేయగానే అది పైకి వస్తుంది కదా మంట అనే టెన్షన్ ఏం ఉండదండి. కొంచెం వేయగానే చుర్రుమంటుంది కానీ పైకి అయితే ఏం రాదు. సో వాళ్ళు కూడా ఇలాగే చేస్తారండి, ఈ స్టెప్పే ఫాలో అవుతారు. సో మంట అనేది ఏం రాదండి బయటికి. సో చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, ఏం టెన్షన్ ఏం ఉండదు వాటర్ వేసినా కూడా. సో పసుపు నీళ్ళు వేసినా కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండదు. చూడండి, నేను ఒక వాయి తీసేసుకునేసి ఇంకో బనానా వేసేస్తున్నాను.
సో రెండు బనానాన్ని ఒకేసారి వేసేయకూడదండి, ఒకదానికి ఒకటి అంటుకోపోతాయి. సో ఒక్కొక్క బనానాని ఒక్కొక్కసారి వేసేసుకునేసి మళ్ళీ ఒకసారి సేమ్ స్టెప్ అనేది రిపీట్ చేస్తున్నానండి. మళ్ళీ పసుపు అండ్ ఉప్పు కలిపిన వాటర్ ఒక 2-3 స్పూన్లు వేసేసుకునేసి ఒక 5 మినిట్స్ లేదా 4 మినిట్స్ బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసేసుకునేసి పక్కకు తీసేసుకోవాలండి. అంతే అండి. చాలా అంటే చాలా సింపుల్గా టేస్టీగా ఉన్నాయండి. చాలా అంటే చాలా క్రిస్పీగా కూడా ఉన్నాయి. చూడండి ఒకసారి నేను ఇక్కడ చేతిలో కూడా నలిపి చూపిస్తున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. Thank you so much for watching this video.